హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. నా ఛానల్ని అందరూ బాగా ఆదరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఒక రెండు చాలా పుల్లగా ఉన్న మామిడికాయలను తీసుకున్నానండి. అవి ముక్కలుగా కట్ చేస్తే నాలుగు గ్లాసులు ముక్కలైనాయండి. ఆ కొలత ప్రకారం చెప్తున్నాను. మీరు ఏ కొలత తీసుకున్నా నాలుగిటికి ఒక కారము, ముప్పావు ఉప్పు, ఒక బెల్లం అండి. అట్లా మీరు అవన్నీ కలిపేసి ఉప్పు, కారం, బెల్లం అన్నీ కలిపేసి కొంచెం సేపు అలా పక్కన పెట్టేస్తే నీరు వస్తుంది కదండి, మనకి మిక్సీలో వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే నేను ఇంకొక టిప్ చెప్తాను. నేను మామిడికాయ ముక్కల్ని ఎండలో ఒక నాలుగు గంటల సేపు ఉంచానండి. అల్లం కూడా అలాగే ముక్కలుగా కట్ చేసి ఎండలో పెట్టానండి. దానిలో నీరు పోయి మనకి చెడిపోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉందండి. ఇట్లా ఇవన్నీ కలిపే నేను వీడియోలో చూ చూపించిన కొలతలు మీరు పర్ఫెక్ట్గా తీసుకుంటే చాలా కరెక్ట్గా వస్తుందండి. ఇది బయట ఆరు నెలలైనా నిలవ ఉంటుంది. తడి లేకుండా చూసుకోవాలండి మిక్సీ జార్ కానీ ఏదైనా కూడా. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ కొలతలన్నీ ఒకసారి బాగా చూసుకుని మీరు కూడా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి పక్కన పెట్టుకుని అప్పుడు ఇవన్నీ కూడా ముక్కలు మనము మెత్తగా వే తిప్పుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఈ కొలతకి రెండు గ్లాసులు నూనె పడుతుందండి, అంటే ఒక అర లీటరు నూనె పడుతుందండి. నేను పల్లి ఆయిల్ వాడుతున్నాను. మీరు మీ ఇంట్లో ఎలా తింటే దాన్ని బట్టి అవి వాడుకోండి. ఓకే అండి. అలాగే తాలింపుకి ఈ పచ్చట్లో మాత్రము ఇంగువ వాడకూడదండి. ఒకవేళ మీరు కంపల్సరీ అనుకుంటే మీ చాయిస్ అండి అది. ఎందుకంటే అల్లం వేస్తున్నాం కాబట్టి దానికి ఇంగువ కాంబినేషన్ సెట్ కాదండి. అట్లా నేను ఇప్పుడైతే అది స్టవ్ బంద్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చల్లారిన తర్వాత ఇవన్నీ మిక్సీ వేసి పెట్టుకుని అన్ని కొలతకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న ఆవపిండి, మెంతుపిండి పావు గ్లాస్కి వస్తుందండి కొలత. అలా వేసేసుకుని చల్లారిన తర్వాత అంతా కలిపేసి మీరు ఒక చిన్న జాడీలో నిలవ పెట్టుకోవటమేనండి. సంవత్సరం పొడవునా ఉంటుంది. ఓకే అండి, thank you for watching.